ఏమో నల్లమల అడవులలో ఉన్నా, పులులు నల్లమల అడవులలో ఉన్న కేటీఆర్ గారితో పెద్ద వేలాది మందితో పెద్ద ర్యాలీ. మరి ఈ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాలు, దోపిడీకి వ్యతిరేకంగా, అదేవిధంగా గెలిచిన సర్పంచులకు, వార్డు మెంబర్లకు సన్మానం చేసే కార్యక్రమంలో అక్కడ ఒక ర్యాలీ చేసి అది ఒక రెండు వందల కిలోమీటర్లు ఉంటాయి హైదరాబాద్కు. ఆ రెండు వందల కిలోమీటర్లు మళ్ళీ ఇప్పుడు ఒక మూడు వందల యాభై కిలోమీటర్లు. ఇప్పుడు ఐదు గంటల ప్రయాణం, అక్కడ నిన్న రెండున్నర గంటల ప్రయాణం, హైదరాబాద్లో ఉన్నదే ఒక రాత్రి, మళ్ళీ ఇవాళ ఇక్కడికి వచ్చిన. నేను యాక్చువల్గా రేపు రావాల్సి ఉండే, కానీ కొంగ సత్యన్ ఏమన్నాడు, సార్ ఇవాళనే రావాలన్నాడు. ఇక కొంగ సత్యన్ ఆర్డర్ వేసిండంటే నాన్న నేనన్నా బరాబర్ బరాబర్ వస్తా, ఏ గ్రామం అని అడిగిన, అంటే పక్కా మన కొత్త సరసాల పోతున్నాం అంటే ఇక సరసాల అంటేనే ఇక మన కోట. మరి ఇవాళ సత్యన్ అన్నాడు సరసాల నుంచి దాగం రాజు, అదేవిధంగా నేను ఇంతకుముందు పేర్లు చెప్పిన రాకేష్, వీళ్ళందరూ మిత్రులు కూడా, సతీష్, వీళ్ళందరూ కూడా ఈరోజు మనతో కలిపి నడవబోతున్నారు. అదేవిధంగా మరి కోనేరు కోరప్ప గారి ముప్పై సంవత్సరాల పాటు ప్రయాణం చేసి ఎంతో ఘోరమైన మోసానికి గురైన సత్యన్న, అదేవిధంగా వెంకన్న, వీళ్ళు కూడా రేపు సిర్పూరుని విముక్తి చేసే పోరాటంలో మనతోని చేయి కలపబోతున్నారు అని చెప్పి చెప్పిన వెంటనే నేను ఏమాత్రం ఆలోచించకుండా నేను ఈరోజే ప్రయాణానికి వచ్చిన, ఈ రోజే ప్రయాణమే వచ్చిన. మరిగా నేను ఇంతకుముందే చెప్తున్నా, నేను సిర్పూరు హైదరాబాద్ మధ్యలో వందల సార్లు తిరిగిన, వేరోడు వేరోడు అయితే నడువు విరిగి హాస్పిటల్లో పడేటోడు. కానీ ఇక నేను పొద్దున్న లేయగానే మొట్టమొదట చేసే పని ఎక్సర్సైజే కాబట్టి కొంచెం నడువు గట్టిగా ఉన్నది, దేవుడు కూడా తోడున్నాడు. సో మిత్రులారా, మరి నిన్న రాత్రి కరెక్ట్ పది గంటలకు సత్యన్న ఫోన్ వచ్చింది, సార్ సరసాలలో దాడి జరిగింది. నేను సోదరుడు సతీష్తోని మాట్లాడడం జరిగింది. వాళ్ళ భార్య మీద దాడి చేసిండు, ఇరవై మంది వచ్చి ఆయన అడ్డం పోతే ఆయన మీద కూడా దాడి చేసిండు. నేను వెంటనే ఈజ్గాం ఎస్ఐ కళ్యాణ్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన పర్సనల్ పని మీద లీవ్ మీద వేరే జిల్లాకు పోయిందంట. తర్వాత పొద్దున్నే రాత్రి సిఐ రూరల్ దొరకలేదు. పొద్దున్నే ఆయనకు చెప్తే, ఎస్ సార్ నాకు కూడా ఐడియా ఉంది, మేము మా పోలీస్ ఆఫీసర్లు పంపిస్తామని చెప్పిండ్రు. నిన్న రాత్రి కూడా వచ్చిండ్రు, ఇలా పొద్దున కూడా పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. కానీ నేను ఎవరైతే దాడి చేసిండ్రో ఆనాడు మా సోదరుడు రవి మీద దాడి చేసిన వాళ్ళకి కానీ, ఈరోజు నిన్న రాత్రి సతీష్ మీద దాడి చేసిన వాళ్ళకి కానీ నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, బిడ్డ నా గతం ఏందో మీకు తెలుసు, కానీ నేను గతాన్ని వదిలేసుకున్నా. దయచేసి నేను ప్రేమ పంచాలని వచ్చిన, నా విలువైన జీవితాన్ని, నా విలువైన ఉద్యోగాన్ని త్యాగం చేసి నేను అత్యంత అణిచివేతకు గురైన, అత్యంత వెనుకబాటుకు గురైన సిర్పూరు ప్రజల కోసం నా శేష జీవితాన్ని వాళ్ళ కోసం త్యాగం చేద్దామని వచ్చిన.
కానీ నన్ను నన్ను దయచేసి కవ్ కవ్వించకండి, నన్ను మళ్ళీ నా గతం వైపు పోయే పరిస్థితి కల్పించకండి, అది మీకే నష్టం వస్తుంది, ఘోరంగా నష్టపోతారు. ఆ పరిస్థితి తెచ్చుకోకండి. నేను ఇప్పటికి కూడా అందరినీ కలుపుకొని పోదామని చూస్తున్నా. సార్సాల గ్రామం నుంచి సుధాకరు, ఇప్పుడు సర్పంచ్గా ఎక్కిన ప్రకాష్, ఇదే కొంగ సత్యనారాయణ మా ఇంట్లో ఉన్నప్పుడు అందరు మంది మార్పులను పట్టుకొని నా దగ్గరకు వచ్చాడు. వచ్చినప్పుడు సార్ మరి నేను కోనప్ప గారి వెంబడి తిరుగుతున్నా, కానీ మీ దగ్గర మరి సుధాకర్ నాతో పాటు తిరిగిన సుధాకర్ అనుకుంటా ఆయన పేరు, శ్రీనివాస శ్రీనివాస్ సారీ శ్రీనివాస్, వాళ్ళిద్దరు కలిసి వచ్చిండ్రు. సార్ మాకు ఈ సర్పంచ్ గెలిచే అవకాశం ఉన్నది, దయచేసి మాకు దయచేసి మీరు మళ్ళీ క్యాండిడేట్ని పెట్టి వాళ్ళని పెట్టంటే, సరే భయ్ నువ్వు గెలుస్తా అంటున్నావు కదా నువ్వు గెలువు అని మా వాళ్ళే తీసుకొచ్చిండ్రు. నా వెంబడి ఎవరైతే తిరుగుతున్నారో వాళ్ళే తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చిన తర్వాత ఆ రోజు సాయంత్రం నాకు సరసాల నుంచి ఇంకొక సోదరుడు కాల్ చేసిండు, సార్ మరి వీళ్ళే ఆ రోజు మనం కొట్టిండ్రు అని అంటే నేనేం చెప్పిన అంటే, సరే కొట్టిండ్రయ్యా, కానీ మనం గతాన్ని కొంచెం సేపు భూమిలో బొంద పెడదాం, చూద్దాం, వీళ్ళకు అవకాశం ఇచ్చి చూద్దాం అని చెప్పి నేను పెద్ద మనసుతోని పర్వాలేదు ఏం కాదు చూద్దాం, ఒక అవకాశం ఇచ్చి చూద్దాం, ఎందుకు ఎప్పుడు తన్నుకుంటూనే ఉందామా, ఈ గ్రామం కోసం ఒక చిన్న త్యాగం చేద్దాం, మన ఈగోను చంపుకుందాం అని చెప్పి ఆ రోజు వీళ్ళందరి ముందరనే నా ఇంట్లో ఉండే మహనీయుల సాక్షిగా నేను సరే పోనీ అయ్యా బాబు నువ్వే నిలబడు, మేమే నిలబెట్టామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది ఒక్క గ్రామమే కాదు మిత్రులారా, నాలుగు గ్రామాల్లో ఇదే పని చేసినాం. నాలుగు గ్రామాల్లో కూడా సరే సార్ మేము మా జీవితకాలంలో ఎప్పుడు కూడా సర్పంచ్ కాలేదు, ఒక్కసారి ఇదే గజ్జిగూడలోనే ఒక్కసారి మా నాన్నగారికి సర్పంచ్ అయ్యే అవకాశం ఇవ్వండి అని చెప్పి కొడుకు పది మంది ఇరవై మందిని తీసుకొని వచ్చి వచ్చిండు మా దగ్గరికి. వస్తే సరే ఒక డెబ్బై సంవత్సరాల ముసలాయన సర్పంచ్ కాలేదంటే నేను సర్పంచ్ అయ్యేంత వరకు కూడా నేను చెప్పులు వేసుకొని నడవను అని చెప్పి ప్రతిజ్ఞ చేసిండు ఆయన. ప్రతిజ్ఞ చేసిండు ఆయన. అంటే సరే భయ్ ఆ ముసలాయన జీవితంలో ఆయన ముసలాయనకు ఉండే ఒక కలను, ఆ పెద్ద మనిషికి ఉండే కలను నేను నాశనం చేసిన అన్న చెడ్డ పేరు నాతో రావద్దు భయ్ అని చెప్పి సరే మంచిది నేను పెట్టను భయ్ అని చెప్పిన. నేను పెడితే మళ్ళా ఓట్లు చీలిపోతాయేమో, పెట్టను సరే ఆ పెద్ద మనిషి కానీ అని చెప్పిన. అంటే ఇంత పెద్ద మనసుతోని మేము చాలా చోట్ల కూడా కాంప్రమైజ్ అయినా. కానీ కొన్ని చోట్ల కాంప్రమైజ్ కాలే. ప్రజా కంటకులైన దుర్మార్గులు ఇదే దొంగలను అడ్డం పెట్టుకొని ముప్పై నలభై సంవత్సరాల పాటు ఈ ప్రాంతాన్ని నాశనం చేసి పేద ప్రజల మీద కేసులు పెట్టించి వాళ్ళను సిర్పూరు కోర్టు చుట్టూ, ఆసిఫాబాద్ కోర్టు చుట్టూ, ఆదిలాబాద్ కోర్టు చుట్టూ వాళ్ళను జైళ్ళలో పెట్టి తింపిన దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం ఎట్లయినా ఓడిపోవాలని ఊరు వాళ్ళందరినీ కూడా ఏకం చేసి వాళ్ళని ఓడగొట్టినాం. ఇది వాస్తవం మిత్రులారా. ఇది ఇది మాట్లాడచ్చో మాట్లాడకూడదో తెలియదు, కానీ నేను కోసిని గ్రామంలో ఉన్నా, మా ఇల్లు కోసినిలో ఉంది. ఇక సొంత ఊరు కంపల్సరీ గెలవాలి. ఇక లెండుగుర శ్యామ్ ఎట్లయితే ఆయన చింతవాగు కోయగూడ నుంచి ఎట్లయితే బయటికి రాలేదో, ఇక నేను కూడా కోసిని కంపల్సరీ మా ఊరు గెలవాలని, ఆయన వాళ్ళ ఊర్లో గెలవాలని ఆయన కూర్చున్నాడు, మా ఊర్లో గెలవాలని నేను కూర్చున్నా. మా ఊర్లో మరి నేను గెలవాలి, సొంత ఊర్లో గెలవకపోతే ఎట్లుంటుంది, మా ఊర్లో గెలవాలని కూర్చున్నా. నన్ను ఓడగొట్టడానికే ఈ దొంగలు ఎవరైతే ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఈ ప్రాంతంలో దౌర్జన్యాలు చేసిండ్రో, దుర్మార్గాలు చేసిండ్రో, వాళ్ళు ముప్పై లక్షల రూపాయలు ఇంటింటికి ఒక మంచి చీర మంచిర్యాల నుంచి రాత్రి రాత్రి తెప్పించారు. నా అభ్యర్థి ఎవరు? ఒక చిన్న ట్రాక్టర్ డ్రైవర్, ఒక పేద బీసీ కుటుంబానికి చెందిన మాలీ కులానికి చెందిన ఒక చిన్న ట్రాక్టర్ డ్రైవర్. ఆ ట్రాక్టర్ డ్రైవరు గ్రాడ్యుయేట్, పుట్టకూటి కోసం ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేసిండు, కానీ చదువుకున్నాడు. నువ్వు చాలా ఇమాందారితో ఉన్నావయ్యా, నువ్వు ఈ దుర్మార్గులకు వ్యతిరేకంగా పోరాడుతున్నావు అని చెప్తే ఆయనకు వాళ్ళమ్మకు టికెట్ ఇచ్చిన. మీరు నమ్ముతారో నమ్మరో, ఈయన ఎవరి దగ్గరనో అప్పులు గిప్పులు చేసి అమ్మ ఇగో తీసుకోండి, వాళ్ళు వాళ్ళు ఇంత నేను ఇవ్వలేను, ఒక వంద రూపాయలని తీసుకుంటే వాళ్ళు ఏమన్నారు ఎరికైనా, ఆ మహిళలు ఆ తల్లులు ఏమన్నారంటే, నాయన మాకు ఏమొద్దురా, నిన్ను ప్రవీణ్ కుమార్ అభ్యర్థిగా పెట్టిండు, నిన్ను గెలిపించుకున్న బాధ్యత మేము తీసుకుంటాం, మాకు ఇవే వద్దు, ఇవన్నీ నువ్వు దేనికైనా ఖర్చు పెట్టుకో, మాకు వద్దు నాయన అని చెప్పి డబ్బులు ఇవ్వకుండా డబ్బులు తీసుకోకుండా ఆ పిల్లవాడిని అందరు కలిసి కలిసికట్టుగా గెలిపించండి మిత్రులారా. అది ఐకమత్యం అంటే. అంటే మేమేమో ఒక సిర్పూరు ఎక్కడ ఉండాలని ఒక కొత్త కళను చూస్తున్నాం. అసలు సిర్పూరు ప్రపంచం ఈ రాష్ట్రంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా ఉండాలి, రోడ్లు మంచిగా ఉండాలి, పిల్లలకు మంచి ఉద్యోగాలు దొరకాలి, అదేవిధంగా కొత్త కొత్త కార్యక్రమాలు జరగాలి, మన పిల్లలు మంచిగా చదువుకోవాలి. ఎన్ని రోజులని సరసాల, బొంబాయి కూడా, లేకపోతే చేడువాయి, లేకపోతే గుండ్లపేట ఈ గ్రామాల్లోనే ఉండి మళ్ళీ ఈ గ్రామాల్లోనే పెరిగి ఈ గ్రామాల్లోనే పెళ్ళిళ్ళు చేసుకొని ఈ గ్రామాలకే సెటిల్ ఎందుకు కావాలి? వీళ్ళు రేపు హైదరాబాద్ పోవాలి, రేపు మధ్యప్రదేశ్ పోవాలి, భోపాల్ పోవాలి, ఢిల్లీ పోవాలి, బాంబే పోవాలి, చెన్నై పోవాలి, బెంగళూరు పోవాలి, అవసరం అనుకుంటే విదేశాలు పోవాలి. అక్కడి నుంచి వాళ్ళ మమ్మీ డాడీలతో మాట్లాడాలి. వాళ్ళకి ఆర్థికంగా బాగున్నప్పుడు ఇక్కడ నుంచి మమ్మీ డాడీని హైదరాబాద్ తీసుకొని పోవాలి, ఇక్కడ నుంచి మమ్మీ డాడీని ఢిల్లీ తీసుకొని పోవాలని ఒక కలగని ఇక్కడికి వచ్చిన మిత్రులారా.
ఏదో మిమ్మల్ని ఉబ్బించి తప్పించి మసిపూసి మారేడుకాయ చేసి వంద కొబ్బరికాయలు కొట్టడానికి నేను ఇక్కడ రాలేదు. ఇంతకుముందే పూదరి సత్యన్న పూదరి వెంకన్న చెప్పింది, ఎన్ని కొబ్బరికాయలు కొట్టిందో మీ ఊళ్ళో నాకైతే తెలియదు ఈ దొరలు, ఇక లెక్కనే లేదు. నేను ఈ కొబ్బరికాయల వ్యాపారం చేయడానికి రాలేదు, ముందరనే చెప్తున్నా. కొబ్బరికాయలతోని మిమ్మల్ని మోసం చేయడానికి రాలేదు. నేను చేసిందే చెప్తా, చేయగలిగేదే చెప్తా. నేను ఎంతోమంది ఇక్కడ శ్రీవల్లి లాంటి పిల్లలు, ఎంతోమంది చాలామంది పిల్లలను మేము చదివించాము. వాళ్ళందరూ అలా విదేశాల్లో ఉన్నారు, వాళ్ళందరూ రకరకాల పట్టణాలు ఉన్నారు. ఇంకా ఎక్కువ మంది, ఇంకా ఎక్కువ డబ్బులు వస్తే ఇంకా ఎక్కువ మందిని చదివిస్తాం. మమ్మల్ని వారు అడిగినప్పుడే పోయిన సంవత్సరం డెబ్బై ఏడు లక్షల రూపాయల స్కాలర్షిప్స్ మన సిర్పూర్ పిల్లలకి ఇచ్చింది. నేను ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, కనీసం ఎంపీపీ కూడా కాదు. నేను ఇంకా ఏ ఎలక్షన్లో గెలవలేదు ఇక్కడ. మొన్న రాత్రి తొమ్మిది గంటలకు, రాత్రి తొమ్మిది గంటలకు కాదు, సాయంత్రం నాలుగు గంటలకు దీని నుంచి వందలాది మంది రైతులు ఆ బొలేరోలో పత్తి నింపుకొని వచ్చిండ్రు. ఈ జిన్నింగ్ మిల్ల దగ్గర పెద్ద లైన్ ఉన్నది, వాళ్ళకు స్లాట్ దొరుకుతలేదు. ఇప్పుడు గవర్నమెంట్ కొత్త పాలసీ వచ్చింది, యాప్లలో బుక్ చేసుకోవాలి. ఇంతకుముందు ఏంటంటే లైన్ లైన్ నిలబడి వాళ్ళ పైన వీళ్ళ పైన చేసేది ఉండే. ఇప్పుడు సెల్ ఫోన్లలో యాప్ బుక్ చేసుకుంటేనే అవుతుంది. ఈ యాప్ బుక్ చేసుకుంటే ఆ వాళ్ళకు దొరకలేదు, నీవు రేపు రాపో ఎల్లుండి రాపో దీంతో నుంచి ఎన్నడూ మళ్ళీ ఇక్కడ రావాలి రైతులు, భార్య పిల్లల్ని వదిలేసి ఆ చలిలో గజగజ వణుక్కుంటా నాకు నాలుగు గంటలకు ఫోన్ చేసిండు. అప్పుడు క్లోజ్ చేస్తున్నారు కౌంటర్. నేను ఉన్నతాధికారులతో మాట్లాడి పది నిమిషాల్లోనే ఆ సమస్యను పరిష్కారం చేసినాం. రైతులందరూ చాలా హ్యాపీగా వాళ్ళ పత్తి నమ్ముకున్నారు. మరి నేను ఇలా అడుగుతున్నా, ఎక్కడ పోయిండు ఎమ్మెల్యే? ఎక్కడ పోయిండు ఎమ్మెల్యే? ఎమ్మెల్యే ఎక్కడ పోయిండు? ఇలా మన ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే ఎక్కడ పోయిండు? సో నేను ఆ మాట అన్నాను, ఒకరి ఒకరి ఇంట్లో విషాదాన్ని కోరుకునే వ్యక్తిని కాదు నేను. సరే, ఏదేమైనా మిత్రులారా, ఇలా మరి నిజానికి ఇలా మనం అందరం అభినందించాల్సిన వ్యక్తి ఎవరంటే దాగం రాజు. మొన్నటికి మొన్ననే ఎలక్షన్లు అయినాయి, అవునా కదా? మొన్నటికి మొన్ననే ఎలక్షన్లు అయినాయి, నిన్నటికి నిన్ననే దాడి జరిగింది. అయినా కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ గ్రామ అభివృద్ధి కోసం, ఈ సిర్పూరు తాలూకాలో జరుగుతున్న విముక్తి పోరాటంలో నేను కూడా మీతో పాటు కదం తొక్కుతా అని చెప్పి ఈరోజు ఆయన ఏ పార్టీ ఏ పార్టీలో ఉన్నా బీజేపీలో ఆయన ఉన్న బీజేపీ పార్టీని వదిలేసి ఇలా ఆర్ఎస్పీ దగ్గరికి వచ్చిండు. మరొక్కసారి మీకు హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను.
ఆయనతో పాటు మరి ఈరోజు పూదరి సత్యన్న గారు, పూదరి వెంక పూదరి సత్యన్న గారు, పూదరి వెంకన్న గారు వాళ్ళిద్దరు కూడా ఈ ప్రస్థానంలో మాతో పాటు జాయిన్ అయ్యారు. దాంతోపాటు గ్రామస్తులందరూ కూడా జాయిన్ అయ్యారు. ఇంకా రానోళ్ళకు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా. మిత్రులారా, రాబోయే ఎలక్షన్లు, ఎలక్షన్లకు ఒక్కదానికే కాదు, ఎలక్షన్లు లేనప్పుడు కూడా మనమందరం కలిసికట్టుగా ఉందాం. ఇప్పుడు ఎవరైతే సర్పంచ్ గెలిచిండో ఆయన గెలిచిండు, కానీ నా దగ్గరికి అయితే రాలేదు. గెలిచిండు ఆయన కోసం మరి మేము ఆ రోజు మరి రాజన్న మమ్మల్ని ఆ రోజు నాలుగు కిలోమీటర్లు నడిపినా మాకు మళ్ళీ హైదరాబాద్ మనకు ఏమంటారు కాగజ్ నగర్ కోజ్నీలో పెద్ద మీటింగ్ ఉన్నప్పటికీ కూడా ఆ రోజు రాజన్న మీటింగ్ కంప్లీట్ చేసుకొని ఒక అర్ధ గంట పాత సరసాలకు వచ్చి కూడా మేము ప్రచారం చేసినాం. నిజంగా ఆ రోజు ఆ ప్రచారానికి రాకపోయింటుంటే ఇలా రాజు సర్పంచ్ అయ్యేటోడు. కానీ ఆయన కూడా ఆ విషయాలు ఆయన ఆ విషయాలు మనసులో పెట్టుకోకుండా ఈరోజు లేదు, మేము ప్రవీణ్ కుమార్తోనే నడుస్తాం, మంచి అయినా చెడైనా ప్రవీణ్ కుమార్తో నడుస్తాం. ఈ గ్రామ ప్రజలందరినీ వాళ్ళు కాపాడలేకపోయినా మేము కాపాడుకుంటాం, మేము కాపాడుకుంటాం. ఈ బిడ్డల భవిష్యత్తును బంగారంలాగా తీర్చిదిద్దాం. కూలీ బిడ్డల కడుపులో మళ్ళీ కూలీలే పుట్టొద్దు. వ్యవసాయదారుల కడుపులో వ్యవసాయదారులు పుట్టినా వాళ్ళ ఇంటికి ఇంకొక ఉద్యోగం చేసే బిడ్డ కూడా ఉండాలి. సరసాల్లో పుట్టిన బిడ్డలు సరసాల్లోనే కాదు, మరి చెన్నైకి పోవాలి, బెంగళూరుకు పోవాలి, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలలో పనిచేయాలి, డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలన్న కల కోసం ఇవాళ రాజు మాతో చేతులు కలిపిండు మిత్రులారా. అందుకే గట్టిగా ఆయనకు చప్పట్లు కొట్టాను. రాజుతో పాటు మరి కొత్త సరసాల నుంచి జాయిన్ అయిన అందరి మిత్రులకు కూడా మరొకసారి నేను ధన్యవాదాలు చెప్తున్నా.